వారికి విద్యార్థిని విద్యార్థులందరినీ, వాళ్ళ తల్లిదండ్రులని గ్రాండ్ తల్లిదండ్రుల మీటింగ్ పెట్టేసి వాళ్ళని సన్నాయి మేళతో, మేళతాళాలతో వాళ్ళని సాదరంగా ప్రభుత్వ పాఠశాలకు ఆహ్వానించి వారి యొక్క విద్యార్థిని విద్యార్థులు ఏదైతే వాళ్ళ మంచి చదువులో ఎలా రాణించారో, స్పోర్ట్స్లో ఎవరైతే ఎక్సెల్ చేశారో, ఎవరైతే టెక్స్ట్ బుక్ రీడింగ్ బాగా చేస్తారో, ఆటలలో ప్రావీణ్యం చూపిస్తారో, సాంస్కృతిక కార్యక్రమాల్లో ప్రావీణ్యం, ఆ పిల్లల్ని తల్లిదండ్రుల సమక్షంలో వారిని అభినందించడం అన్నది కార్యక్రమం చేయడం జరిగింది. తద్వారా పాఠశాల ఓపెన్ చేసిన రోజే కలర్ఫుల్ టెక్స్ట్ బుక్స్ ఇవ్వడం జరిగింది, నోట్ బుక్స్ కూడా ఇవ్వడం జరిగింది. కలర్ఫుల్ ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ఉన్న వర్క్ బుక్స్ కూడా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ పాఠశాలలో దాతల సహకారం కూడా టై, బెల్ట్, షూస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క సాంస్కృతిక సారథ్యం సత్యనారాయణ గారు, సాంస్కృతిక సారథి ప్రతినిధి, వారి కూతురు భవిష్య పటేల్ కూడా ఇవన్నీ ఈ పాఠశాలలో ఉన్న మంచి గ్రౌండు, కృషి శుచికరమైన ఎండిఎం ఇవన్నీ రోజువారు అబ్జర్వ్ చేస్తున్నారు. వారి మిస్సెస్ అయితేంది, ఆ పిల్లలు అయితేంది, ఈ యొక్క క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు. పిల్లలందరూ కూడా మేము చూస్తున్నాం, అందరూ కూడా యూనిఫామ్స్లో ఉన్నారు. ఈ యొక్క ఇవన్నీ పరిశీలించి ఏదైతే ప్రైవేట్ స్కూల్ నుంచి ఈరోజు సుమారుగా ఒక 6 మంది విద్యార్థిని విద్యార్థులు ఈ యొక్క బడిబాట కార్యక్రమంలో సత్యనారాయణ గారి, సంస్కృత సారథి గారి ఆధ్వర్యంలో ఈ పాఠశాలలో జాయిన్ చేయించిన శుభ సందర్భంగా ఆ తల్లిదండ్రులకి, పిల్లలకి మరొకసారి హృదయపూర్వక అభినందనలతో తెలియజేస్తూ ఈ ఆగస్ట్ ఎండింగ్ వరకు కూడా ఈ బడిబాట కార్యక్రమం ఎవరైతే ఆర్థికంగా చితికిపోయి ప్రైవేట్ పాఠశాలలో ఫీజులు పే చేయలేక, అక్కడ టెక్స్ట్ బుక్స్, యూనిఫామ్స్ అని ఈ యొక్క ఆ డబ్బులు కట్టలేక మన యొక్క ఐఎఫ్బి ప్యానల్స్ ఏ ప్రైవేట్ పాఠశాల లేవు. ఇంటరాక్టివ్ ప్యాడ్ ప్యానల్ బోర్డ్స్ ఒక్కొక్కటి 3.5 లక్షల వర్త్ ఉంటుంది. వాటిని తరగతి గదిలో బోధించిన పాఠ్యాంశాలను చాలా అర్థవంతమైన భాగాలుగా టీచర్స్కి ట్రైనింగ్ కూడా ఈ సమ్మర్లో అంత ట్రైనింగ్స్ కూడా ఇవ్వడం. ఇవన్నీ కూడా సమాజంలో తల్లిదండ్రులు అబ్జర్వ్ చేస్తున్నారు. అబ్జర్వ్ చేసి ఇప్పుడు ప్రభుత్వ పాఠశాల నుంచి, ప్రైవేట్ పాఠశాల నుంచి ప్రభుత్వ పాఠశాలకి మైగ్రేషన్ స్టార్ట్ అయింది. ఇది ఒక శుభపరిణామం. తప్పకుండా తల్లిదండ్రులు ఏవైతే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో ఆ తల్లిదండ్రుల ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం జిల్లా విద్యాశాఖ పక్షాన ఖచ్చితంగా పాఠశాలలో పనిచేసే ప్రతి ఉపాధ్యాయుడు కూడా అంకిత భావంతో పిల్లలకి, తల్లిదండ్రులకు కూడా అదే భరోసా ఇస్తున్నాం, అదే నమ్మకాన్ని కలిగిస్తున్నాం. ప్రతి తల్లిదండ్రులు కూడా మీ పిల్లలకి మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మీరు ఎక్స్పెక్ట్ చేసిన అవుట్కమ్స్ మేము ఇస్తామన్నది కూడా తల్లిదండ్రులకు ఒక భరోసా ఇచ్చాము. తద్వారా ఒక పాజిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి. మహబూబాబాద్ జిల్లాలో గత ఏడాది కన్నా కూడా ఈ విద్యా సంవత్సరము ప్రైవేట్ పాఠశాల నుంచి ప్రభుత్వ పాఠశాల